నమస్తే, welcome to K T V news. Telugu Desam party నియోజకవర్గ ఇన్ఛార్జి బిటెక్ రవి కృషితో ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీకి బస్ సౌకర్యం కల్పించినట్లు ఆ పార్టీ మండల ఉపాధ్యక్షుడు పసుపులేటి వీరభద్ర హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మహమ్మద్, నాయకులు బాలకృష్ణారెడ్డి, ఫయాజ్, జబీ, మస్తాన్, అంజీ పాల్గొన్నారు.
డిఎం గారి దగ్గరికి వెళ్ళి, అలాగే ఆర్ఎం గారి దగ్గరికి ఫోన్లో లైన్లో తీసుకొని, మన మినిస్టరు ఆయన మండిపల్లి రామప్రసాద్ గారికి ఫోన్ చేసి, బస్సు ఖచ్చితంగా మాకు కావాలా, ఎలాంటి పరిస్థితుల్లో మహిళలకు ఉచిత బస్సు అనేది రాష్ట్రం అంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు స్కీమ్ అది. మాకు ట్రిపుల్ అనేది లేక చాలామంది మమ్మల్ని లీడర్లను కొంతమంది వచ్చి అడగడం జరిగింది స్టాఫ్. అది ఒకరోజు బిటెక్ రవీణ గారి దగ్గరికి దృష్టికి వాళ్ళు తీసుకెళ్ళాము ఆ స్టాఫ్ను కూడా. ఆ స్టాఫ్ అందరూ వచ్చేసి, అన్న మాకు బస్సు లేదు, రాష్ట్రం అంతా బస్సు ఉంది, మాకు బస్సు లేదని మొన్న రీసెంట్గా వచ్చినారు. వస్తానే ఖచ్చితంగా దీన్ని చర్య తీసుకుంటామంటే దసరా హాలిడేస్లో నేను అయిపోయి చేస్తాను ఆయన మాట ఇచ్చినారు. ఆ రోజు ట్రిపుల్ ఐటీకి సంబంధించిన కొంతమంది స్టాఫ్ మాట ఇచ్చినాడు, మాట నిలబెట్టుకున్నాడు. ఖచ్చితంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు అవైలబుల్లో ఉంటుంది. ట్రిపుల్ ఐటీకి సంబంధించిన స్టాఫ్కు, సెలవులకు ఇంటికి పోయే పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ఉచిత బస్సు సౌకర్యం అనేది మన వేంపల్లి నుంచి ట్రిపుల్ ఐటీకి బస్సు పోతుంది. ప్రొద్దుటూరు నుంచి స్టార్ట్ అయింది ఇప్పుడు ప్రజెంట్ అయితే. అది తొందరలో పులివెందుల్లో కూడా వేకెన్సీ చూసుకొని ప్రొద్దుటూరు నుంచి లేకోకుండా మన కాన్స్టిట్యున్సీ నుంచి ట్రిపుల్ ఐటీకి బస్సు ఏర్పాటు చేస్తాం. ప్రజెంట్ అది మీరు యూజ్ చేసుకోండి అని చెప్పి ఆర్ఎం గారు చెప్పడం జరిగింది. మాకు ఈ ట్రిపుల్ IT తరపు నుంచి వాళ్ళు చాలా ఆనంద హర్షం వ్యక్తం చేసినారు. నిన్నైతే వాళ్ళు వాళ్ళ ముందర మాట్లాడేసరికి ఇది మాకు ఈ బస్సు ఏర్పాటు చేసినందుకు బీటెక్ రవణ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రేపు బస్సు స్టార్ట్ అవ్వగానే మహిళలందరూ వచ్చి ఆయన చిత్రపటానికి ఏదైనా సన్మానం చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. అది అన్నగారి అడిగి ఆయన ఆదేశాల మేరకు రేపు ఏదైనా చేయాలంటే చేస్తాం.